బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Welcome to Pehli Wahi YouTube channel. ఈరోజు మనం అల్లాహ్ యొక్క పవిత్రమైన పేర్లలో పేరు అన్నమాట అల్ మాలిక్. సో అల్ మాలిక్ పేరు గురించి మనం ఎలా తెలుసుకుందాం. అల్లాహ్ ఏ ఈ ప్రపంచానికి సృష్టికర్త, యజమాని. అల్ మాలిక్ అనే ఒక అర్థం అర్థం ఏంటంటే, అల్ మాలిక్ అనే ఒక పేరు అర్థం అంటే అర్థం అల్లాహ్ ఏ ఈ ప్రపంచానికి సృష్టికర్త, యజమాని, తీర్పు దినానికి కూడా ఆయనే అధినేత. అందుకోసమే మనం సూర్య ఫాతిహాలో అంటాం కదా, ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, మాలికి యౌమిద్దీన్. అక్కడ పేరు వచ్చింది మాలిక్. అర్థమైందా? తీర్పు దినానికి మాలికి యౌమిద్దీన్, తీర్పు దినానికి కూడా ఆయనే అధినేత. ప్రతి వ్యక్తికి తన కర్మలను బట్టి ప్రతిఫలం దొరకాలి. అల్లాహ్ ఏ అందరికీ సరి సరి అయిన న్యాయం చేసేవాడు. సుభానల్లా. నేరస్తుడికి శిక్ష, సజ్జనునికి తగిన సత్ఫలితం లభించాలి. అల్లాహ్ ఏ నిజమైన తీర్పరి, మన అన్ని విషయాలు ఎరిగినవాడు. కాబట్టి ఆయన తీర్పు దిన కాబట్టి ఆయనే తీర్పు దినానికి యజమాని. ఆయన తలిస్తే మనల్ని క్షమించవచ్చు. ఎవరు మరొక ఎవరు మరొకరి మన్నింపు కొరకు సిఫారసు చేయలేరు. షిర్క్ బహుదైవారాధనను తప్ప మన ఇతర చిన్న చితక తప్పులను ఆయన క్షమించవచ్చు. ఆయన తప్ప ఆయన తప్ప ఆరాధనకు అర్హులు మరెవరు లేరు. సజ్జనులు స్వర్గానికి, నేరస్తులు నరకానికి పోక తప్పదు. మాలిక్ అంటే రాజు లేక యజమాని అని అర్థం. ఈ ప్రపంచానికి అల్లాహ్ ఏ కర్త, యజమాని, ఇంకా తీర్పు దినానికి యజమాని. మాలిక్ అంటే రాజు లేక యజమాని అని అర్థం. ఈ ప్రపంచానికి అల్లాహ్ ఏ కర్త, యజమాని, ఇంకా తీర్పు దినానికి యజమాని. ఈ ప్రపంచంలోని ఓ ప్రాంతానికి లేక ఓ దేశానికి మాత్రమే ఆయన రాజు కాదు. సుభానల్లా. ఆయన రాజులకు రాజు. సుభానల్లా. చూడండి ఇక్కడ, ఆయన రాజులకు రాజు, ప్రపంచానికే చక్రవర్తి, సౌర సార్వభౌమాధికారి, పాలకుడు. ఫిర్ఔన్ రాజు ఫిర్ఔన్ రాజు తాను ప్రపంచానికి రాజునని చెప్పుకున్నాడు. కానీ చివరికి ఏం జరిగింది? సర్వనాశనమయ్యాడు. అంటే ఈ ఈ ప్రస్తుతం లోకంలో, దేశంలో ఎక్కడైనా కూడా ఏమైనా రాజు అంటే అసలు రాజు వాడు కాదనమాట, అల్లా అసలు రాజు అనమాట. అర్థమైందా? సో పుడమి పైన ఉన్న రాజులంతా ఏదో ఒక రోజు చనిపోయేవారే.
అల్లాహ్ ఒక్కడే శాశ్వతంగా ఉండేవాడు. ఆయన ఈ ప్రప అందుకోసమే మనం మానవులు ఎవరైతే రాజుగా ఉన్నారో ఈ దేశ లోకంలో మనం వాళ్ళతో భయపడదన్నమాట. అల్లాతోనే భయపడ భయపడాలి, అల్లాతోనే మనం అల్లాకే భయపడాలి సింపుల్గా అనమాట. అర్థమైందా? సో ఆయన ఈ ప్రపంచానికి రాజు మాత్రమే కాదు, తన సృష్టితాల పట్ల అమిత దయ, ప్రేమ, వాస్ వాత్సల్యాలు గలవాడు. అర్థమైందా? ఆయన ఈ ప్రపంచానికి రాజు మాత్రమే కాదు, తన సృష్టితాల పట్ల అమిత దయ, ప్రేమ, వాత్సల్యాలు గలవాడు. ఇంకా అందరినీ ఆయనే ఎల్లప్పుడూ కనిపెట్టి కాపాడేవాడు. సుభానల్లా. ఈ ప్రపంచంలో సత్యాన్ని, శాంతిని స్థాపించ స్థాపించదలిచాడు. ఈ ప్రపంచంలో సత్యాన్ని, శాంతిని స్థాపించ స్థాపించదలిచాడు. మనమంతా విశ్వసనీయమైన దాసులుగా మారాలని ఆయన ఆకాంక్ష. అల్లాహయే అత్యంత శక్తిమాన్యుడై శక్తిమాన్యుడైన పాలకుడు. ఒక దేశంలో మనం నివసిస్తున్నప్పుడు ఆ దేశ సంవిధానాన్ని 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 ఆ దేశ సంవిధానాన్ని అనుసరించు జీవి జీవించాలి. అదేవిధంగా ఈ ప్రపంచంలో నిజమైన విశ్వాసంతో నిత్య జీవితంలో పాటించాల్సిన నియమాల్ని అల్లాహ్ దివ్య quran లో మనకు తెలిపాడు. మనం ఒక దేశంలో ఉండాలంటే చూడండి, ఇక్కడ ఒక దేశంలో మనం నివసిస్తున్నప్పుడు ఆ దేశం యొక్క రూల్స్ అన్నమాట. అర్థమైందా? సంవిధానం అనమాట, సంవిధానం. ఆ సంవిధానాన్ని మనం అనుసరించి జీవించాలన్నమాట. ఓకేనా? అదేవిధంగా ఈ ప్రపంచం మొత్తం మాలిక ఎవరు? అల్లా కాదా? సో అదేవిధంగా ఈ ప్రపంచంలో నిజమైన విశ్వాసంతో నిత్య జీవితంలో పాటించాల్సిన నియమాల్ని అల్లా దివ్య quran లో మనకు తెలిపాడు. అందుకోసమే మనం ఈ లోకంలో మనకు మాలిక్ అల్లా అల్లా తెలిపిన దారి గురించి మనకి తెలుసుకోవాలంటే ఫస్ట్ మనం quran మజీద్ అనమాట. ఓకేనా? quran మజీద్ మనం చదవాలన్నమాట. అర్థమైందా? అది quran చదివి దాంట్లో మనం అల్లా ఎలా తెలిపాడు, ఎలా జీవనశైలి మనం గడపాలి, అది మనం చేయాలన్నమాట. quran దివ్య quran దివ్య quran లో మనకు తెలిపాడు. ఆయన అయిష్టత నుండి, కోపం నుండి, శిక్ష నుండి మనం తప్పించుకోవాలంటే ఆ విధి విధానాన్ని అనుసరించడం మన వి మన విద్యుక్త ధర్మం అన్నమాట. అంటే మన అల్లా కోపం నుండి, అల్లా అయిష్టత నుండి, అల్లా కోపం నుండి, శిక్ష నుండి మనం తప్పించుకోవాలంటే మనం అల్లా యొక్క పంపిన దివ్య quran ని ఇంకా నబీ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నత్ని మనం పట్టుకొని నడవాలన్నమాట, నడవాలి. అయినా ఆ విధి విధానాన్ని అనుసరించడం మనం మన విద్యుత ధర్మం అన్నమాట. మనం మంచివారుగా, సత్యవంతులుగా, సత్ సశీలుగా సశీలుగా ఉన్నతులుగా మారి శాంతిని సోదరత్వాన్ని స్థాపించాలి ఇన్షాల్లా. అప్పుడే మనం మంచి పరులుగా పరిగణించబడి అందరి మాలిక్ అల్లాహ్ నిర్దేశించిన నియమాల్ని పాటించిన వార వారవుతాము. మన మార్గదర్శకానికి దివ్య quran ఇంకా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పవిత్ర జీవన విధానం కూడా మన ముందుంది. సుబ్హానల్లాహ్. మరణించిన మానవాళి అంతా మళ్ళీ లేపబడి అల్లాహ్ ముందు హాజరవడం హాజరవటం హాజరవటం తథ్యం తథ్యం. ఆ తీర్పు దినానికి ఆ మాలిక్ మాత్రమే సర్వాధికారి అవుతాడు. సుబ్హానల్లాహ్. ఇదండి ఈ రోజు మనం అల్ మాలిక్ గురించి తెలుసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి మన వీడియోలో అల్ ఖుద్దూస్ గురించి తెలుసుకుందాం అనమాట. ఓకేనా? ఎందుకంటే ఈ యొక్క అల్లాహ్ యొక్క పేర్లు మనం అస్మాల్ సిఫత్ అనమాట, అస్మాల్ సిఫత్ అనమాట. ఇది తెలుసుకుంటే మనకి అల్లాహ్ యొక్క గోప్యత, అల్లాహ్ యొక్క పవిత్ర పవిత్రత అనమాట తెలుసు అనమాట. అర్థమైందా? అలా తెలిసేటప్పుడు మనం ఏంటంటే మనం ఆయన గురించి మనం ఇంకా మనం అవగాహన చేసుకుని మనం భయభక్తులుగా మన మన జీవనశైలి నడుచుకుంటే మనకి మంచిదన్నమాట. ఇలాంటి పేర్లతో మనం dua ఎప్పుడైనా మనం dua చేసేటప్పుడు ఇలాంటి పేర్లతో మనం అల్లా అల్లాతో మనం dua చేయాలన్నమాట. అర్థమైందా? Thank you so much అండి. Please share.